Good afternoon friends. ఈరోజు ఇల్లు ఫస్ట్ టైం కొత్త రకం వంట తయారు చేశారు. ఏంటంటే పచ్చి బఠానాలు తీసుకొచ్చింది. పచ్చి బఠానా అంటే ఆ కాయలతో, అంటే మొత్తం కాయలతో తీసుకొచ్చింది అనమాట. ఆ కాయ చిక్కుడుకాయలాగా ఉండే బఠానీ కాయలు పచ్చి బఠానీ ఇవి ఒలుచుకొని కర్రీ చేసింది మొట్టమొదటిసారి.
చిక్కుడుకాయలు ఎలాగో బఠానీలు అలాగా.
అసలు ఈ విధంగా చేస్తారో లేదో నాకైతే తెలియదు. క్యాప్సికమ్ వేసి దాంట్లో మళ్ళీ ప్రయోగం చూడు, క్యాప్సికమ్ పచ్చి బఠానీలో క్యాప్సికమ్ మసాలా కర్రీ.
క్యాప్సికమ్.
నేనేం చెప్పానంటే ఈ ఒక ఆయాసం వస్తుంది కదా అని చెప్పి వంట చేయొద్దు, నేను మధ్యాహ్నం ఏదో ఒకటి తీసుకొస్తానని చెప్పా. వీళ్ళు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల బజారం తీసుకొస్తే ఆ ఫుడ్.
అంటే నిన్న మొన్న అంటే ఇంట్లో వర్క్ జరుగుతుంది, దుమ్ము లేస్తుంది, సామాన్లన్నీ ఇంట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ ప్లేస్ లేదు నిన్న, కానీ ఈరోజు ప్లేస్ ఉంది కదా. అందుకని ఏంటంటే నేను మా నాన్న చెప్పింది కిచిడీలు ఎక్కువ తిన్నా మసాలా కదా దగ్గు వస్తుంది నాన్న, ఎట్లా ఒకట్లా ఇంట్లో చేసుకొని తిందామని చెప్పాను. నువ్వు కూడా తిను.
తింటా.
కానీ క్యాప్సికమ్ పచ్చి బఠానీ కర్రీ ఏంటంటే ఏం కొత్తగా స్పెషల్గా ఏం లేదు. మనం చిక్కుడుకాయ కూర చేసుకుంటాం కదా మసాలా కర్రీ, గోరు చిక్కుడు కాకుండా పెద్ద చిక్కుళ్ళు, పెద్ద చిక్కుళ్ళు మసాలా కర్రీ ఉన్నట్టే ఉంది సేమ్, పెద్ద తేడా ఏం లేదు క్యాప్సికమ్ పచ్చి బఠానీ కర్రీ.
పెద్ద చిక్కుళ్ళు. కాకపోతే అక్కడ మారింది ఏంటంటే క్యాప్సికము, పచ్చి బఠానీలు.
నీకు కమెంట్స్ వస్తున్నాయి కదా, నోట్లో పెట్టుకొని మాట్లాడదని, తిన్నాక మాట్లాడు సరేనా? ఒక ముద్ద తిని మాట్లాడు, గ్యాప్ ఇచ్చి.
నేనేమంటానంటే నాకు కింద కూర్చోవడం అలవాటు తప్పి చాలా సంవత్సరాలు అయింది. ఆమె అసలు కింద కూర్చోలేదు. ఈ కాలు ఎముక చెట్లు ఉంది అయినా కూడా కూర్చున్నా ఈరోజు. ఇట్లా అనుకుని తినాలంటే కొంచెం కష్టంగా ఉంది, అలవాటు తప్పింది కాబట్టి. కానీ అలవాటు చేసుకోవాలి రాబోయే రోజుల్లో. అంటే మన పోయిన కడాల టేబుల్ స్టూల్ దొరకవు కదా, కొంచెం కష్టంగా ఉంది,
అవును.
యాక్చువల్గా ఇలా ప్లేట్ కింద ఉండి తినాలి,
తినాలి. ఇది మాకు అలవాటు తప్పిపోయింది అనమాట నాకైతే.
అప్పుడు మనము వంగి తినగలిగినంత తినాలి, పొట్ట వంగదు కదా. ఇంకా
కష్టంగా ఉంది ఇప్పుడు అలవాటు లేక స్టూల్ మీద కూర్చొని తింటాం వల్ల. ఇటు తింటేనే మంచిదంట ఆరోగ్యానికి.
నాకు ఓకే.
అసలు విషయం చెప్పండి, ఎందుకు కూర ఎలా ఉందో చెప్పండి.
చెప్పాను కదా, పెద్ద చిక్కుడుకాయ కూర ఉన్నట్టుంది మసాలా కర్రీ. ఈమె ఎందుకు తెచ్చిందో నాకే తెలియదు.
ఆగు, కొత్తగా ఏం లేదు, అన్నిట్లో వేసేది ఇదే మసాలా కదా,
అంటే అసలు ఎట్టా ఉందని అడుగుతున్నాను.
అన్ని కూరలు వేసేది ఇదే మసాలా. మామూలుగా ఉల్లగడ్డ కూర ఎలానే ఉంటుంది, జీడిపప్పు కూర ఎలానే ఉంటుంది, మష్రూమ్ కర్రీ ఇలానే ఉంటుంది.
ఏమకి ఎలా చేయాలో తెలియకుండా తెచ్చింది ఈ పచ్చి బఠానీలు.
బాగానే ఉందిలే.
కూర అయితే బాగుందండి, పచ్చి బఠానీలు క్యాప్సికమ్ కర్రీ అయితే మాత్రం.
మనం ఇలా కింద కూర్చొని తినడం అలవాటు అయితే మనం కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. ఇప్పుడు చూడు, నేను కొంచెం కష్టపడుతున్నా వంగలేక.
ఇవాళ అయితే మా వారు నన్ను వంట ఏం చేయొద్దు అన్నాడు. అసలు ఏం చేయొద్దు, బజార్ నుంచి తీసుకొస్తా అన్నాడు. ఎందుకంటే నిన్న నేను ఎంత బాధపడ్డావు కదా, మళ్ళీ వంట చేస్తే ఆ తాలింపుల వాసన ఆ వాసన అంతా ఎక్కువ, మళ్ళీ ఇబ్బంది పడతా వద్దన్నాడు. కానీ బజారుకి పోనిచ్చి నేనైతే అన్నం కూర చేశాను. ఇంకా మొదలుపెట్టిన తర్వాత నువ్వేం తేవద్దు, నేను ఇంట్లో వంట చేస్తున్నాను అని చెప్పా.
నేను ఇవాళ మొత్తం అదే అమ్మపోతే అడవి కొనపోతే కొరివి అంటారు కదా పెద్దలు. ఒక పక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదంటున్నారు. నేను 4 రోడ్లు తిరిగి వచ్చాను. ఎక్కడ కూడా ఊరికి 6 కిలోమీటర్ల దూరంలో ఎకరా కోటి రూపాయలు తక్కువ లేదు రోడ్డు ప్లేస్ అంట. వేరే వేరే రియల్ ఎస్టేట్ వ్యాపారం మాట్లాడుకుంటే నేను అడిగాను ఏందని, అంటే నాకు తెలిసి పట్టణానికి 6 కిలోమీటర్ల దూరం వరకు, అంటే మాది మున్సిపాలిటీ, 4 రోడ్లలో ఎటు చూసినా రేట్లు అలాగే ఉండే. తార్ రోడ్డు ఫేస్ కొద్దిగా ఉంటే ఇంక లోపలికి పెంచేస్తారు. ఇంక అక్కడి నుంచి ఎక్కడ కూడా ఒక సామాన్యుడు స్థలం కొనుక్కోవాలంటే ఊరికి 5-6 కిలోమీటర్ల దూరం కూడా 15-20 లక్షలు తక్కువ స్థలం అయితే రాదు. టౌన్లో కాదు, ఊరికి 5-6 కిలోమీటర్ 6 కిలోమీటర్ల దూరంలో.
ప్రశాంతంగా తిను, వాళ్ళు చూస్తారు ఎక్కడికి బోరు, తొందరపడగాక చెప్దు సరేనా? చూస్తారు కదా ఎక్కడికి బోరు కదా, మీరేం చెప్పండి.
మా అమ్మాయి నేను మధ్యలో నేను కూడా ఆటంకపరుస్తున్నా అని చెప్పేదాన్ని అంటున్నారు.
నేనే మాటంగా వచ్చట్లా,
అందుకే నేను చెప్తున్నాను, నేను ఇప్పుడు బాగానే చెబుతున్నాను, గట్టిగానే చెబుతున్నాను, నోట్లో ముద్ద పెట్టుకొని చెప్పట్లేదు. మైక్ కొనుక్కోమంటున్నారు కదా, డబ్బులు రావాలండి. యూట్యూబ్ సక్సెస్ అయితే మైక్ కొనుక్కుంటాం.
నేను సైలెంట్గా తింటున్నా, నేనే డిస్టర్బ్ చేస్తున్నా, మొహం చిట్లిచ్చుకొని మాట్లాడుతున్నా అంటారు.
నాకు
ఉదయం 8:30 దాకా సాయంత్రం 5 దాకా పిల్లలతో కంటిన్యూస్గా నాన్ స్టాప్గా అరుస్తూనే ఉండాలి. క్లాస్లో 35 మంది పిల్లలు ఉంటారు. Listen listen listen, right right right, go don't go don't come, ఇట్లాంటి మాటలు వాడు వినే పిల్లలు కాదు ఈ రోజుల్లో పిల్లల మాట. నా మొఖం చిట్లించుకొని మాట్లాడుతారు అమ్మా నాన్నతో అంటారే. స్కూల్లో అరిచి అరిచి వాయిస్ ఇలా వచ్చింది కొంచెం గట్టిగా. ఒక పెద్ద రూమ్ ఉంటుంది, 35 మంది పిల్లలు ఉంటారు, వాళ్ళందరికీ మన వాయిస్ రీచ్ అవ్వాలి. సో అరవాల్సి వస్తుంది. అలా అరిచినప్పుడు అదే టోన్ ఇద్దరి దగ్గర అదే అప్లై అవుతుంది మీకు. అందుకని నా ముఖం చిట్లించుకొని నా విధానం అంతే. ఇంకోటి చైల్డ్ సైకాలజీ చదివాను నేను టీటీసీలో. పిల్లల ప్రవర్తన, ఇప్పుడు నేనైనా చిన్నప్పుడు నా ప్రవర్తన ఎలా ఇలా మారిందంటే మన అమ్మా నాన్న ప్రవర్తన పరిసరాల్లో మనకి ప్రభావం చూపిస్తుంది. మా అమ్మ చిన్నప్పుడు కూడా ఇలానే కసురుకుంటే కసురుకోదు నాన్న, మామూలు చెప్పు బాగా చూసుకునేది. కాకపోతే మా అమ్మకి ఏంటంటే కసురుకునే అలవాటు ఉంది.
మధ్యలో
నేను ఎలా ఇప్పుడు మీ ప్రవర్తన మా అమ్మదే నేను నేర్చుకున్నది. సో చిన్నప్పుడు మన మీద ఇన్ఫ్లుయెన్స్ అయ్యేది ఇంట్లో అమ్మ నాన్న ప్రవర్తన, పరిసరాల ప్రవర్తన.
అదేదో పచ్చడి ఉందండి, పచ్చళ్ళు నేను తెచ్చిపెట్టుకోవాలి,
ఉప్పు అమ్మ నాన్నకి చేస్తా, మర్చిపోయి పచ్చడి ఒకటి మర్చిపోయాను.
అది
అన్నీ తెచ్చిపెట్టుకోవాలి, అదే మర్చిపోతారు.
ఆహా దాంట్లో ఏమండి
చిన్నప్పుడు నుండి మా అమ్మ ఎప్పుడూ కసురుకుంటూనే ఉంటది, ఎంత పాపం అన్ని చేసి పెట్టింది. కాకపోతే ఆ నేచర్ అది, మొగలు చిట్లించుకునే, అందుకని నాకు అలా వచ్చింది. మా నాన్న కోపం నాకు వచ్చింది, వాళ్ళ లక్షణాలు వచ్చే కొత్తగా రాలో నాకు. మీరేందో మొహం చిట్లించుకొని మాట్లాడుతున్నా అంటున్నారు. పైగా స్కూల్లో నేను చెప్తున్నాగా మార్నింగ్ 9 to 5, 8:30 to 5 దాకా అరిచే ప్రోగ్రామే నాకు. చదువు చెప్పాలంటే మీరు ఇంట్లో ఇద్దరు పిల్లల్ని సండే వస్తే భరాయించడం కష్టం.
నా వల్ల కాదు, ఇంకా చేయి పళ్ళు మీద పెట్టుకుని తింటున్నా.
తినేసి తినే పట్టుకొని నేను తింటలా.
అలాంటిది ఒక టీచరు ఉదయం నుండి నాన్న చెప్పు సాయంత్రం దాకా నాకు ఒక పేరెంట్ సండే రోజు కాల్ చేశారు, మేడం వీడిని భరాయించలేకపోతున్నాం, ఏంది మేడం వీడి గోల అని నాకే ఫోన్ చేస్తారు మళ్ళీ సండే వస్తే. అది అట్లుంటది. టీచర్కి అమ్మ కన్నా ఎక్కువ ఓర్పు ఉంటుంది, ఉండబట్టే మేము స్కూల్లో టీచర్స్గా పనిచేస్తున్నాం. అర్థం చేసుకోండి, అమ్మ నాన్న అంటే నాకు ప్రేమే, అమితమైన ప్రేమ అది. కానీ వాళ్ళ మీద కూడా ఫ్రస్ట్రేషన్ చూపిస్తానులే, మా అమ్మ నా మీద చూస్తుంది, మా అమ్మ మీద చూస్తా, మేమిద్దరం టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉంటాం మా అమ్మ నేను. పాపం మధ్యలో మా నాన్న అల్లాడిపోతాడు. అదే అమ్మతో వారాలు అయిపోయింది.
అది
కొన్ని వీడియోలు మేము తీసేటప్పుడు కరెక్ట్గా తీస్తాం. సైడ్ ఏమైనా సౌండ్ పడ్డప్పుడు ఆ సౌండ్ క్లియర్ చేయడంలో మా వాయిస్ ఒక రకంగా వస్తుంది.
తొందరగా మీరు అందరూ బాగా సపోర్ట్ చేయండి. మైక్ కొనుక్కునే డబ్బులు రావాలని కోరుకోండి. మైక్ కొనుక్కుంటాం, వీడియో క్లారిటీగా మాట్లాడతాం.
ఎందుకంటే ఈ నెల పేమెంట్ రాదు యూట్యూబ్లో. ఈ నెల మా నాన్నకి రాదు, నాకు రాదు, జీరో పేమెంట్ ఈ నెల.
మాకు కూడా మైక్ కొనుక్కొని క్లారిటీగా ఇవ్వాలని, కానీ మైక్ కొనుక్కునే స్తోమత ఉండాలి కదండి.
సోమవారం ఉంటది కానీ డబ్బులు రాలే ఈ నెలలో ఇంకా.
అది మరి ఉంటుందంటే మన అవసరాలకే సరిపోతున్నాయి డబ్బులు. అది నేను చెప్పేది.
యూట్యూబ్కు సంబంధించి ఏం కొనాలి, యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తేనే కొనగలం. ఇప్పటికే మనమే మా డబ్బులే మనీ పెట్టి పెట్టుకొని
తిని తిని మాట్లాడు, తిని మాట్లాడు.
అటూర్లు పోవటం
ఇంకేసి అది వినపడ స్పష్టంగా.
వినపడతలేదు. ఇలా జరుగుతుంది కదా. ఒకసారి పేమెంట్ వచ్చింది, దానికి రకరకాలైంది. ఇంకా రెండో పేమెంట్ అయితే రాలా. నీళ్ళకి
నేను చెప్తాలే తిని మాట్లాడమని. అది విషయం బాధపడకండి.
కడుక్కోలే, కడుక్కో,
మా నాన్న చేయి కడుక్కున్నారు కానీ నేను పళ్ళెం పైకి పెట్టుకుని తింటా.
అది మా అమ్మాయికి అంతా అట్నే ఉంటుంది, చిటుకులు పడతాయి ఆమె అంత శుభ్రత.
ఆడ పోయి కడుక్కోనానా?
కడుక్కొని అమ్మా. అది ఏళ్ళు వేస్తారు పాపం.
అదే వదిలే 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 వదిలే
అటు అటు తిరుగు ఒకరు అది పోద్ది అయితే వరకు కడుక్కో.
అతి శుభ్రత అనమాట. చిటుకులు పడతాయి అని మాట్లాడేటప్పుడు తుప్పలు పడతాయి నాకు అతి శుభ్రత అనమాట.
నువ్వు మాట్లాడే తుంపర్లు కూడా పడతాయి.
కొంచెం కూర కూర.
కడుక్కో. మంచి నీళ్ళు నేను ఎందుకు కడుక్కోవద్దన్న అంటే ఇవి కొనుక్కొచ్చిన నీళ్ళు.
అలవాట్లేని పని చేసి
ఇటు వెళ్ళి వెనక్కి వెళ్ళు.
నేను కూర్చోవద్దన్నా, కుర్చీలో కూర్చోమని చెప్పా, కానీ
ఇప్పుడు పరిస్థితి చూడు. నేను అసలు ఈ మధ్య రాత్రి పొద్దున కూర్చుని ఇప్పుడు కూర్చున్నాయి. అలవాటు లేని పనులు చేస్తే ఎట్లా ఉంటుంది. ఈ మంచాలన్నీ మీద గుడ్డలేశారు, కుర్చీ చేసుకోవడానికి స్థలం లేదు. ఇవన్నీ వీడియో చేయాలంటే
మనిషిని మాట్లాడి మాట్లాడు, వెనక్కి వెళ్ళినా
అలవాటు లేని పని చేస్తే ఎట్లా ఉంటుంది.
నువ్వు లే అయ్యా ముసలయ్యా ముందు.
ఉండమ్మా
ఉండమ్మా లేయొద్దు పాపం.
ఓరక, నువ్వు ఇటు పోయినా కానీ మళ్ళీ చిటుకులు చేసి చిటుకులు పడతాయి అంటావు.
ఇట్రా ఇట్రా
నీతో తలకాయ నొప్పి.
కానీ కింద కూర్చొని తింటే బాగుంటుంది.
బాగుంటది కానీ కూర్చోని, అందుకే నేను కుర్చీ వేసుకుని కూర్చోమని చెప్పినా కాదులే కింద కూర్చుందామని చెప్పి కింద కూర్చున్నాడు.
మా అవస్థలు ఈ వీడియోల కోసం ఏం చేద్దాం?
ఒకప్పుడైతే నేను అన్నం చాలా ఫాస్ట్గా తినేదాన్ని. కొంచెం అన్నం పెట్టుకుని చూసారు కదా, ఇంతసేపు తింటున్నాను.
వీడియోల కోసం మా ఫీట్లు మా పాటలు చూశారు కదా.
ఇటు వచ్చేసి కూర్చొని
ఇట్రా ఇక్కడ కూర్చో. అది అన్నం మెతుకులు రెండు ఉన్నాయి తీసి
ఇది వీడియోల కోసం మా ప్లాట్లు మా ఫీట్లు ఇవన్నమాట.
ప్లాట్లేందయ్యా,
పాటలు ఫీట్లు అంటే
పాటలు పాటలు పీట్లు అంటే అది అది పోరాటం.
పోరాటం. ఈ వీడియో కోసం మా పాటలు వాస్తవంగా అయితే నాకు ఈ పాదం ఇటు పక్క ఏమి చిట్లింది కదా, అది నొప్పిగా ఉంది అటు కూర్చుంటే. కానీ ఏం చేద్దాం, ముగ్గురు వీడియోలో కరెక్ట్గా రావాలి, బాగా మాట్లాడపడాలంటే ఇటు కూర్చోవాల్సి వస్తుంది. అందువల్ల వీడియోల కోసం మేము చాలా చాలా మార్చుకుంటున్నాం, మారుతున్నాం, ఆహారపు అలవాట్లు మారుతున్నాయి. ఈ పచ్చి బఠానీ కూర అయితే ఫస్ట్ సారి చేయటం.
మంచి ప్రోటీన్ ఫుడ్.
ప్రోటీన్ అంట, మంచి ప్రోటీన్ ఫుడ్ అంట. నాకేం ఇంగ్లీష్ సరిగ్గా రాదు, ఏదైనా పొరపాటు ఉంటే సారీ.
పచ్చి బఠానాలు క్యాప్సికంతో కలిపి కర్రీ చేసింది మసాలా వేసి. కూర అయితే పర్లేదు, బాగానే ఉంది.
బాగుందిలే.
బాగానే ఉంది ఇది. దీన్ని మళ్ళీ మసాలా కర్రీలో ఇది మనకి వెజిటబుల్ రైస్లోకి అయితే బాగుంటుంది అనుకుంటా. ఇంకా ఈ కర్రీ అయితే
ఇంకోటి ఏంటంటే
చపాతీలోకైనా
నాన్న ఏదో చెప్పాలనుకున్నా, మేము ముగ్గురం బాగానే ఉంటాం కానీ కామెంట్స్ పెట్టేవాళ్ళు కొంతమంది కావాలని మా నాన్న పొగుడుతూ మా అమ్మని నన్ను తిడుతూ అలా పెట్టి మాలో మాకు చిచ్చు పెట్టాలని చూడద్దు.
ఎట్లుంటుంది మాకు. మేము ముందు కలిసిందైతే నలుగురు, మేము మా నలుగురు మధ్యలో విభేదాలు పెడితే ఇంక ఎవరి దగ్గరికి పోయి చెప్పుకున్నాం,
ఇంకోటి ఏంటంటే మా అమ్మ ఎలా ఉన్నా నేను యాక్సెప్ట్ చేస్తా. మా అమ్మ కూడా నా మీద నాన్న అరవదా గై గై అని మా అమ్మ ఏ జరిగినా ఏనమ్మాయి అయితే ఏంది చిరాకు పడుతూనే ఉంటుంది.
అరుచుకుంటాం, కొట్టుకుంటాం,
సో నేను అమ్మ ప్రవర్తన చూసి పెరిగిందని అలానే పెరుగుతా కదా. మా అమ్మ సౌమ్యంగా ఇలా దువ్వి నాన్న బుజ్జి కన్నా అంటే నేను కూడా అమ్మ బంగారం అనేదాన్ని.
మేము
సో అలా పెంచలేదు కదా. అంటే ఒక్కొక్కరి ప్రేమ ఒక్కోలా ఉంటది. మా అమ్మ చిరాకే మా మీద ప్రేమ, నా చిరాకే వాళ్ళ మీద ప్రేమ.
మేము పొద్దుగోకులు
మా నాన్న కూడా అంతే. మా నాన్న కోపంగా ఉన్నప్పుడు నేను మాట మాట అంటే ఇద్దరం రైజ్ అవుతాం, కూల్ అవుతాం. మా ప్రేమానురాగాలు ఇలా ఉంటాయి. మా కుటుంబం మధ్యలో చిచ్చు పెట్టద్దు కామెంట్స్ రూపంలో రోబోలాగా చిచ్చు పెడతా చిచ్చు పెడతా అంటే పుచ్చిపోదు, జాగ్రత్త.
ఇప్పుడు ఎలా మాట్లాడుకుంటున్నామో ఇంట్లో కూడా అలాగే ఉంటామండి, ఇలానే ఉంటాం.
ఉంటాము, మేము కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, మాట్లాడుకుంటాం,
ఇన్ని మాటలు అనుకుంటా కలిసి కూర్చొని తింటున్నాం అంటే ప్రేమ ఉండబట్టే కదా.
మధ్యాహ్నానికి తినేట పోట్లాడుకుంటాం, మళ్ళీ కలిసిపోతాం.
ఏముంది మరి మధ్యలో చెప్పండి.
అంతే మా జీవితాలు అంతే. మేము
ఇప్పుడు మా తమ్ముడి విషయంలో అంతే, మేమేమో ఒక మాట అనుకుంటాము, మళ్ళీ మేమేమో మాట్లాడుకుంటాం, తప్పదు కదా. ఆ నలుగురు చివరికి మిగిలితే మేము నలుగురమే.
నలుగురు, మాకెవరు లేరు, మేము నలుగురు,
మళ్ళా మాలో మేము కొట్టుకొని చచ్చామనుకో ఇంకెవరు ఉంటారు.
ఇంకెవరు ఉంటారు మమ్మల్ని? మాకు కానీ
మమ్మల్ని మాత్రం విడదీసే కామెంట్లు పెట్టగాకండి.
సో మాలో మాకు చిన్న విభేదాలున్నా మా తమ్ముడు కానీ నేను కానీ మా అమ్మ మా నాన్న భగవంతుడి దయ వల్ల మాలో మా విభేదాలు మేము చూసుకుని కలుసుకుంటాం.
మేమే పరిష్కరించుకుంటాం. మధ్యవర్తికి అవకాశం ఏమో, వేరే ఆప్షన్ లేదు మాకు.
దారి లేదు ఇంకా తప్పదు. అంతకుముందు మా నాన్నమ్మ ఉండేది, ఇప్పుడు ఆమె లేదు, మేము నలుగురం.
మమ్మ ఉన్నప్పుడు అందరం మమ్మ చెప్పుకునే వాళ్ళమే, ఇప్పుడు మమ్మ లేదు కాబట్టి మేమే పరిష్కరించుకోలేదు.
మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఏంది, మా నాన్న మా తమ్ముడి మీద చెప్తారు, మా నాన్నమ్మ మా నాన్న మీద మా
అన్న
పిల్లలు
తమ్ముడు చెప్పింది.
పెట్టు మా కూర లేకపోతే
మేము కూడా మా అమ్మ మా నాన్న మీద కోపం వస్తే మా నాన్నమ్మ చెప్తాం. మా నాన్నమ్మ ఏం చేస్తే మా మీద మా అమ్మ మా నాన్న చెప్పింది. ఇలా మధ్యలో ఒక ఆమె ఉంటది.
తడిక
ఇప్పుడు పాపం ఆమె లేదు కాబట్టి
అంటే అది అందరం మేము చెప్పుకుంటుంటాం అట్లా. మనుషులకు ఉండే లక్షణం అది, మనిషి లక్షణం కావాలా కూర వేసుకుంటా
అది మనిషి లక్షణము. అమ్మ నాన్నైనా నానమ్మ వీళ్ళు ఇట్లా నానమ్మ అమ్మ ఇట్లా నానమ్మ అని చెప్తాను.
కూర పెరుగేస్తుంది.
ఆమె కూడా అంటది.
అని అంటే బాధ కలిగినప్పుడు చెప్పుకుంటాం ఆమెకి.
అది మనిషి నేచర్, చెప్పుకోకపోతే చచ్చిపోతారు మనిషి.
మళ్ళా గొడవ పడిన తర్వాత మళ్ళీ అందరం కలిసి మళ్ళీ మమ్మల్ని అంటాం ఒక్కోసారి, మళ్ళీ మేమందరం కలిసి ఒకసారి మమ్మల్ని అంటాం.
పెరిగేటి అది మేము భలే ఉంటుంది, మా విధానమే వేరు. వాళ్ళు ఎవరికైనా చూపించండి రా అంటారు కదా, ఆ బ్యాచ్ మేమే.
ఇప్పుడు మాకు చెప్పుకుంటానికి ఎవరున్నారు?
ఆహా, వాళ్ళు ఎవరికైనా చూపించండి రా అంటారు కదా, ఆ బ్యాచ్ మేమే. మమ్మల్ని ఎవరికైనా చూపించండి అని రావు రమేష్ లాగా సీతమ్మ సినిమా చిన్న పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. మమ్మల్ని చూపించి వాళ్ళు ఎవరికైనా చూపించండి రా అంటారు.
ఇప్పుడు మేము ఎవరు చెప్పుకుంటాం? యూట్యూబ్లో మీకు చెప్పుకుంటాం. మీరు కామెంట్లు మంచిగా పెట్టండి. మీరు చెప్పుకోవడానికి ఎవరు లేరు మాకు, ఉన్నది యూట్యూబ్ ఫ్యామిలీ. అందుకే యూట్యూబ్ పెట్టుకుంది, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది.
ఒక్కరై రావడం.
ఉన్నది మీరేనండి మాకు.
మీరు
సో ఈ వీడియోస్లో కూడా మంచిగా వాళ్ళు మంచి కామెంట్స్ పెడతారు. ఏదో కావాలని దాని ఏమంటారన్నా సూచమా, అదే సామెత,
సున్నంలో సూచ్యం పట్టుకుంటారంటారు.
సున్నంలో సూచన పట్టుకుంటారు.
సున్నాలో సూచ్యం పట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎంత బాగా చేసినా కామెంట్లు పెట్టేవాళ్ళు. మేము బాగానే ఉన్నాం, నలుగురం బాగానే ఉన్నాం. కాకపోతే మా తమ్ముడు జాబ్ చేసుకుంటే వాడు వేరే చోటు ఉంటారు కాబట్టి ఉన్న ముగ్గురు మేము వీడియోలు చేసుకుంటా ఉంటాం. వాడికి యూట్యూబ్ నచ్చదు, వాడు రాడు కూడా. సో మేము ముగ్గురం మాకు మాట్లాడి మధ్యలో అబ్బా డిస్టర్బ్ చేయకమ్మా.
నలుగురు అన్నారు, మళ్ళీ ముగ్గురే ఉన్నారని కాకండి.
మేము ముగ్గురంకి మాకు ప్రసన్న బాణాల యూట్యూబ్ ఛానల్ ఉంది, సుబ్రహ్మణ్యం బాణాల, పద్మ సుబ్రహ్మణ్యం. సో 3 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి మాకున్నాయి, వాడికి లేవు, వాడు రాడు.
కానీ ఈ నెల పేమెంట్ రాలా,
ఈ నెల పేమెంట్ రాదు, దాన్ని కూడా పార్టీ చేసుకుందాం.
పేమెంట్ రాలా.
పేమెంట్ రానది కూడా పార్టీ వీడియో వస్తుంది.
మొత్తానికి అందరూ కలిసి సక్సెస్ అయ్యారు, మీరు సక్సెస్ అయ్యారు. మా పేమెంట్ రానికుండా చేసిన వాళ్ళు అందరూ సక్సెస్ అయ్యారు.
మేము ఫెయిల్ అయ్యాం, మీరు సక్సెస్ అయ్యారు.
మేము ఫెయిల్ అయ్యారు, మీరు సక్సెస్ అయ్యారు.
శత్రువులు మీరు సక్సెస్ అయ్యారు, మేము ఫెయిల్ అయ్యాము. Are you happy?
మీ అందరూ Congratulations. ఈ నెలలో మాకు పేమెంట్ రాలా.
సో ఇది వచ్చేసి పండు మిరగాయల పచ్చడి మా అమ్మ రీసెంట్గా పెట్టింది.
వాస్తవానికి అదే ఒక మంచిదే. పేమెంట్ కానీ వచ్చినట్టు సక్రంగా పేమెంట్ వచ్చినట్టు ఇల్లు ఖాళీ చేసేవాళ్ళం బహుశా. ఏది రాలేదు కాబట్టి మళ్ళీ అడ్జస్ట్ అయ్యి ఇక్కడే ఉంటున్నాం.
మనకి కొమ్ములు వస్తాయి, పేమెంట్లు వస్తూ ఉంటాయి.
అవి వస్తే కొమ్ములు వస్తాయి దాని
భగవంతుడు ఏం చేస్తాడంటే ఆహా అని కాళ్ళు ఎగరేసేటప్పుడు మాడి మీద ఒక్క మొటిక వేస్తాడు, నీ స్థితి ఇది అని చూపిస్తాడు అనమాట.
అంటే మనిషి పడుతూ లేస్తాం వల్ల చాలా ఆలోచన విధానంలో మార్పు జరిగిద్ది. అహంకారం అహం తగ్గిద్ది అనమాట. కష్టాలు వచ్చినప్పుడు అహం తగ్గిద్ది, సుఖాలు వచ్చినాక అహం పెరిగిద్ది మనిషికి.
అది ఫస్ట్ పేమెంట్కి చూసుకొని ఆహా ఓహో అనుకున్నాము.
ఆహా ఓహో అని అనుకున్నాం.
మా పచ్చడి కావాలా?
ఉప్పు పడిందా?
నువ్వు అదే నేను కింద పడేస్తే నువ్వు ఎంత అరుస్తావు పచ్చడి చూడు.
ఎందుకు వేసుకుంటావు, ఎందుకు నాకు వేస్తావు?
అతను నేను ఎవరైనా కింద పడేస్తే ఈ పాటికి రగడరగడ చేసేదాన్ని.
నేను వేరు మీరు వేరు
ఆమె చేసింది అదేలే, అంతేలే.
అంటే చెప్పేది ఏంటంటే యూట్యూబ్
చెప్పాను కదా, అర్థమైంది కదా. మైక్ కొనుక్కోమంటున్నారు కాబట్టి బాగా వీడియోలు సపోర్ట్ చేయండి, రేట్ చేయండి. యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తే, బాగా పేమెంట్ వస్తే మైక్ కొనుక్కుంటాం.
పేమెంట్ రానందుకు కూడా పార్టీ చేసుకుంటాం మేము పక్కా.
పేమెంట్ రాకపోయినా కూడా పార్టీ చేసుకుంటే అంటే అందరు చుట్టుపక్కల అందరూ ఆనందంగా ఉంటే అదే కదా మనకు కావాల్సింది. చాలా మంది ఆనందంగా ఉంటారు కదా.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పేమెంట్ చూసుకొని ఫుల్ నిండు గాలి ఉన్న బెలూన్ ఎగిరినట్టు ఎగిరాం. ఇప్పుడు గాలి తీసి గాలి నేల మీద పడ్డా, పేమెంట్ లేదు.
బట్
కళ్ళు చల్లబడ్డాయా?
పేమెంట్ రాలేదండి. రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ నెల యూట్యూబ్ పేమెంట్ రాలేదండి. రాలేదు యూట్యూబ్ పేమెంట్, వస్తేనే
వస్తే మారినమని రాలా.
నేను చెప్తా, మనిషికి గర్వం ఎక్కువైపోద్ది, అందుకే దేవుడు ఒక నెల ఇచ్చి ఒక నెల ఇవ్వాల.
కొంటాము మైకు. ఆ పేమెంట్ రాకపోవడం కూడా మంచిగా ఈ నెల. ఎందుకంటే ఈ నెల పేమెంట్ కానీ వస్తే ఇప్పుడు ఈ ఇల్లు రిపేర్ చేసేటప్పుడు మనం టెంపర్ అయ్యి వేరే ఇంట్లో మారేవాళ్ళు, రెంట్ ఎక్కువ అయ్యేది, చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ప్రపంచం అంతా తిరిగి వస్తే ఆ 2 రోజులు బాధకి మనం బాధపడ్డాం, కానీ బయట తిరిగి వస్తే ఇదే బెస్ట్ అనిపించింది.
అందుకే అంటారు భూమి గుండ్రంగా ఉంటది, ఎక్కడ పోయినా ఇదే ప్రపంచం, ఇదే మనుషులు.
అందుకనే నేను రోజు ఊరు 4 మూలలు తిరుగుతా. ఏ ఏ ఊర్లో ఏ ఏ ఏరియాలో ఎలా రేట్లు ఉండి ఏంటిది పరిస్థితి అని కొనుక్కు తిరిగి ఫైనల్గా వచ్చి రాజీ పడి ఇక్కడే కూర్చుంటాం. అది అంటే మనం ఇల్లు కట్టాలన్నా కట్టే పరిస్థితి కాదు, స్థలం కొనాలన్నా కొనే పని కాదు, సింగరాయకొండ మా ఇంటికి పోయి అక్కడ ఉండాలన్నా కూడా ఉండే పరిస్థితి కాదు. ప్రస్తుతం ఏ పరిస్థితి కాదు, ఏ పరిస్థితుల్లో ఏస్తున్నాం కాబట్టి ఇప్పుడు ముందు బతకడం ముఖ్యం.
ప్రజెంట్ బతకడం ముఖ్యం మాకు, తర్వాత ఇంకన్ని ఆప్షన్లు. బతకడం ముఖ్యం, ఆరోగ్యాన్ని చూపించుకోవడం ముఖ్యం. ఇప్పుడు ఇట్లాంటి సమయాల్లో ఇబ్బందులు వస్తాయి,
అయిపోయిందా? వెళ్ళిపోతే
బతకడం ముఖ్యం.
నమలకుండా తింటారు, గ్యాస్ వచ్చిందని అల్లాడతారు. నమిలి తిన్నాలాగా
ఎవరి పాలసీ వాళ్ళది.
చేయి కడుక్కోపోమా.
ఇది సండే స్పెషల్ మా వీడియో. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మాట సౌండ్ వినరాట్లేదు కాబట్టి వీడియో బాగా సపోర్ట్ చేయండి. యూట్యూబ్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకున్నాం, మా వీడియో దయచేసి మాకు పేమెంట్ వచ్చి తెరిచే యూట్యూబ్ దేవుడా. మైక్ కొనుక్కుంటాం, కొన్ని కొన్ని కొనుక్కోవాలి, చిన్న చిన్న కోరికలు ఉంటాయి. అంటే మైక్, యూట్యూబ్కి సంబంధించిన మైక్ కొనుక్కోవటము, ఇట్లాంటివి కొనుక్కుంటాము. ఇంకా వీడియోలు బాగా చేసుకునేదానికి ప్రయత్నం చేస్తాము.
ఎందుకంటే కెమెరా ఆడ పెట్టి ఇక్కడ మాట్లాడితే వినిపించదు.
వినిపించదు దూరం కాబట్టి మీ మాటలు మాకు అర్థం కాలేదంటున్నారు. మీ బాధ మాకు అర్థమైంది, మా బాధ మీరు అర్థం చేసుకోండి.
ఏదో దాంట్లో వచ్చే డబ్బులు మేమేదో ఎంజాయ్ చేయడానికి కాదు, దానికి యూట్యూబ్కి అవసరమైన కొనుక్కోవడానికి.
భలే ఉంది పని మీద పచ్చడి పెరగను.
ఈసారి పచ్చడి బాగుంది. ఈసారి అంటే చింతపండు కొలత తోక మేపించుకొని వచ్చిన కొట్టుకాడికి వెళ్ళి.
ఎందుకని మంచి పని చేసావు.
అదే ఒక ఫెయిల్యూర్
పోయినసారి పులిపే.
నుంచి ఇంకొక సక్సెస్. పోయినసారి పచ్చడి పొరపాటు చేసింది, ఎందుకంటే దాని నుంచి
అంటే నేను ఊరికి అందాజుగా ఇట్లా తీసేసినామా సర్లే ఏముందని, కానీ కొంచెం పులుపు ఎక్కువైంది, అర్థం కాల.
ఈసారి కొలతలతో పెడితే పచ్చడి కొరట కుదిరింది.
అందాస్ బిందాస్.
ఏదైనా కొలత ఉండాలి, ఆలోచన ఉండాలి, అవగాహన ఉండాలి, అంచనా ఉండాలి. ఇది లేకుండా చేస్తే ఫెయిల్ అయిపోతాం. ఆపేసేయమ్మా. సండే మా వీడియోలు చూసే మీ అందరికీ చాలా ధన్యవాదాలు.
బాయ్ చెప్పు.
సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. కామెంట్లు పెట్టి, మంచి కామెంట్లు పెట్టి మాకు సంతోషపరిచే మీకు ధన్యవాదాలు. కొంచెం ఏదైనా అటు ఇటుగా కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా చూడండి, ఆలోచించండి మా పరిస్థితి ఇది. ఏది చెప్తే దానికి కౌంటర్ వేస్తూ ఉన్నారు, ఇంకా దానికి మనం ఏం చేయలేం. కానీ
ఆ మాటలు కూడా వినిపించవు, గట్టిగా మాట్లాడు.
గట్టిగానే మాట్లాడుతున్నా, మనం చెప్పిన ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి చెప్తానే ఉన్నారు కాబట్టి మేమేం చేయలేము.
సరేలే అన్నీ తీసుకోవాలి, అన్ని కామెంట్లు తీసుకోవాలా, మంచిని చెడుని అన్నీ తీసుకోవాలా.
మనం ఆన్లైన్ ప్రపంచంలో వచ్చిన తర్వాత అన్నీ తీసుకోవాలి. మా వీడియో చేస్తున్నాను.
తీద్దాంలే,
ఇది ఈ
ఆగు ఆగు, ఇది తీసాక మాట్లాడు.
సండే స్పెషల్ ఇదండి. చెప్పాను కదా, క్యాప్సికము పచ్చి బఠానీ కర్రీ. క్యాప్సికమ్ ఆరోగ్యానికి మంచిదే, పచ్చి బఠానీ కూడా మంచిదేనంట. మరి
మంచిదంట మా పచ్చి బఠానీలు, అందుకని చెప్పి సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చిన.
ట్రై చేసాం. Bye bye.